శివ శివ శంభో శంకర శంభో శంకర హర హర.
దక్షిణ కాశీగా ప్రముఖ శైవక్షేత్రంగా అలరారుతున్న వేములవాడ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివారి సన్నిధానంలో శివస్వాములు మండల దీక్షలను స్వీకరించారు. మండల దీక్షలు సుమారు 300 వరకు శివభక్తులు శివమాల ధారణ చేశారు. అనంతరం వేములవాడ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివార్లను దర్శించుకుని శివస్వాములు సేవలో తరించారు. ముందుగా అర్చక స్వాములు, వేద పండితులు ప్రత్యేక పూజా కార్యక్రమాల అనంతరం భక్తులకు శివమాల దారులకు మాలధారణ చేశారు. ప్రతి సంవత్సరం అధిక మొత్తంలో సంవత్సరం సంవత్సరం అధిక మొత్తంలో శివస్వాముల మాలధారణ ధరించే శివస్వాముల సంఖ్య పెరుగుతుందని ఆలయాధికారులు సైతం చెబుతున్నారు.
అంటే అందరూ అస్మాకం సహ కుటుంబాన ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం పార్వతీ రాజరాజేశ్వర మండల శివదీక్ష స్వీకరిస్తున్నాము. దీక్షకు చల్లగా రక్షించు స్వామి. అందరు 11 సార్లు మనసు. దక్షిణ కాశీగా పేరు పొందినటువంటి శ్రీ రాజరాజేశ్వర స్వామి శివదీక్షలు నేటి నుండి అనగా జనవరి 26 శుక్రవారం నుండి మండల దీక్షలు ప్రారంభమైనాయి. అలాగే ఫిబ్రవరి 14 బుధవారం రోజున అర్ధమండల శివదీక్షలు ప్రారంభమవుతాయి. స్థానిక ఆలయ ఈవో గారు స్వాముల కోసం ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేసినారు. అలాగే శివదీక్ష సేవా సమితి అన్నదానం ట్రస్ట్ ద్వారా ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం స్వాములకు ఉంటుంది. ఇట్టి అన్నదాన కార్యక్రమం కూడా స్వాములంతా పాల్గొని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించగలరని కోరుతున్నాం.
ఈ రోజు నుండి వేములవాడలో రాజన్న శివదీక్షలు ప్రారంభమైనాయి, మండల దీక్షలు. మరి స్వాములందరూ కూడా దాదాపు 100 మందికి పైగా ఈరోజు మండల దీక్ష స్వీకరించడం జరిగింది. మరి శివదీక్ష సేవా సమితి ట్రస్ట్ ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా భవంతరావు నగర్లో అన్నదానం శివస్వాములకు ఏర్పాటు చేయడం జరిగింది. మరి స్వాములందరూ కూడా ఈ రోజు నుంచే, శుక్రవారం రోజు నుంచే అక్కడ అన్నదానం ప్రారంభమవుతుంది. కావున అందరూ కూడా అక్కడికి అన్నదానానికి రాగలరు. అలాగే మేము గత 20 ఏళ్ల నుంచి కూడా శివదీక్ష స్వీకరిస్తున్నాము. ఈ శివదీక్ష 41 రోజులు చల్లీలతోటి స్నానమాచరించి స్వామివారి సేవలో రోజు వేకువజామునే దర్శనాలు చేసుకొని పూజాది కార్యక్రమాలు ముగించుకొని స్వామివారి సేవలో తరించడం జరుగుతుంది. మరి స్వాములందరూ కూడా రాజన్న దీక్షలు స్వీకరించి స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కాగలరని కోరుకుంటున్నాను.